Khammam Khammam పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. calvarymaargam paulprudhviministries సారథ్యంలో ప్రతి నెల రెండవ మంగళవారం ఉదయం పది గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతుంది. స్థలం Krishna function hall, bypass road, bus stand సమీపాన. ఈ ఆరాధనలో దేవుని సేవకులమైన మేము, అనగా ప్రవక్త పాల్ పృథ్వి మరియు సుజాత పృథ్వి దేవుని వాక్యాన్ని అందించడానికి వస్తున్నారు. కనుక ఈ ఆరాధనలో మీరు కూడా పాల్గొనండి. ఇప్పటికే అనేక మంది దేవుని పిల్లలు పాల్గొని దేవుని యొక్క వాక్యం చేత తాకబడ్డారు. క్రింటి వారు నడుస్తున్నారు. చీకటి శక్తులు, భయంకరమైనటువంటి దురాత్మల చేత పీడించబడుతున్న వారు విడుదల పొందుతున్నారు. మీరు కూడా రండి, అద్భుతాలు పొందుకోండి. ఏప్రిల్ తొమ్మిది, ఖమ్మం కృష్ణ ఫంక్షన్ హాల్.
యేసుతోప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని పిల్లలారా, బాగున్నారు కదూ? మరి ఈ ఉదయం లేవగానే మరి దేవుని స్తుతించి ఆయన నామంలో ప్రార్థించారని నేను నమ్ముతున్నాను. మరి ఈ ఉదయం దేవుణ్ణి ఆరాధించడానికి మీరందరూ కూడా దేవుని మందిరానికి సిద్ధపడుతున్నారని నేను నమ్ముతున్నా. ఎందుకంటే ఈరోజు గుడ్ ఫ్రైడే కదా. మరి ఈ మంచి శుక్రవారం దినమున దేవునిని ఆరాధించడానికి మీ కుటుంబ సమేతంగా దేవుని సన్నిధానానికి వెళ్తున్నారని నేను నమ్ముతున్నాను. దేవుని పిల్లలారా, మరి ప్రతి ఉదయం దేవుడు మనకు శ్రేష్టమైన వాగ్దానాలు ఇచ్చి మనల్ని ఎంతగానో బలపరుస్తున్నారు కదా. మరి ఈ దినం కూడా దేవుడు మన కొరకు ఒక మంచి శ్రేష్టమైన వాగ్దానం ఈ గుడ్ ఫ్రైడే దినాన మనకి ఇచ్చి ఉన్నారు. ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందామా? యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము ఐదవ వచన చివరి భాగాన్ని చదువుకుందాం. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ఎంత శ్రేష్టమైన వాగ్దానాన్ని ప్రభు మనకిచ్చి ఉన్నారండి. అతడు పొందిన దెబ్బల వలన మనకు స్వస్థత కలుగుచున్నది. అతడు అంటే ఎవరండి? యేసుక్రీస్తు ప్రభువారిని గూర్చి ఈ యొక్క వాక్యం మాట్లాడుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారు మన కొరకు ఆయన మరి దెబ్బలు తిన్నారు. ఆయన దెబ్బల వలన మనకు స్వస్థత కలుగుచున్నది. ప్రియ దేవుని బిడ్డ, మరి ఈ ఉదయకాలం ఏ శ్రమలో ఉన్నావో, ఏ బాధలో ఉన్నావో, ఎటువంటి కష్టాల మధ్యలో నీ జీవితం కొనసాగుతుందో, మరి భరించలేని శ్రమలేమో, భరించలేని శాపం ఏంటి నా జీవితం అనుకుంటున్నావా? మరి నేను ఇంకా పాపం చేశాను, నాకు క్షమాపణ లేదేమో, మరి పాపిని కదా నేనని ఒక ఒకవేళ కృంగిపోతున్నావా? నువ్వు కృంగిపోవలసిన అవసరం లేదు, నువ్వు దిగులు చెందవలసిన అవసరం లేదు. ఎందుకనంటే మనందరి కోసం యేసుక్రీస్తు ప్రభువారు కలువరి శిలువలో యాగమయ్యారండి. ఆయన ఎందుకు దెబ్బలు తిన్నారంటే పైభాగంలో రాయబడిన మాట ఏంటంటే, ఆయన మన వ్యసనముల కోసం, ఆయన మన దోషముల కోసం, ఆయన మన అతిక్రమముల కొరకు, ఆయన మన పాపముల కొరకు ఆయన మరి దెబ్బలు తినవలసి వచ్చింది. ప్రియదేవుని బిడ్డలారా, నీకు నాకు మనకు రావాల్సిన దోష శిక్ష అంతా కూడా యేసుక్రీస్తు ప్రభువారు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఆయనే భరించి ఉన్నాడు. ప్రియదేవుని బిడ్డలారా, సర్వ మానవాళి పాప పరిహారార్థమై యేసుక్రీస్తు ప్రభువారు రక్త ప్రోక్షణ జరిగించి ఉన్నారు. ఆయన పొందిన దెబ్బలలో మనకు స్వస్థత ఉందండి. ఆయన పొందిన దెబ్బలలో మనకు రక్షణ ఉందండి. ఆయన పొందిన దెబ్బలలో మనకు విమోచన ఉందండి. ప్రియదేవుని బిడ్డలారా, అందుకే నువ్వు పాపివి కాదిక. యేసుక్రీస్తు ప్రభువారు నీ పాపముల కోసం కలువరి శిలువలో యాగమయ్యారు. మనకు రావాల్సిన దోష శిక్ష యేసయ్య భరించారు కనుక ఇంకా నేను పాపిని అని మీరు దిగులుతో కృంగిపోవలసిన అవసరం లేదు. అలాగే దేవుని బిడ్డలారా, ఆయన పొందిన దెబ్బలలో మనకు రక్షణ వచ్చింది. మన కుటుంబం అంతటికీ కూడా రక్షణ అనుగ్రహించే దేవుడు ఆయన. అలాగే మనల్ని విమోచించాడు. పాపంలో శాపంలో కొట్టుమిట్టాడుతున్న మన యొక్క జీవితాలను దేవుడు విమోచించాడు, యేసయ్య విమోచించాడు ప్రియ దేవుని బిడ్డలారా. అందుకే ఈ రోజున నీ శ్రమ, నీ వేదన, నీ బాధ, నీ పాపం, మరి ఆ పరిస్థితులన్నిటిలోంచి దేవుడు నిన్ను విడిపించినందుకు నువ్వు బాధగా ఉండకూడదు, నువ్వు సంతోషంగా ఉండాలి, దేవుని స్తుతించాలి. అలాగే అంత మాత్రమే కాదు, ఆయన పొందిన దెబ్బల వలన మనకు స్వస్థత అండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున శారీరక పరమైన రోగాలతో బాధపడుతూ ఈ వాగ్దానం చూస్తున్నావేమో నాన్న, భయంకరమైన రోగాల, మరణకరమైన రోగాల, ఒకవేళ వైద్యుల దగ్గరికి మీరు వెళ్ళినా స్వస్థత లేక ఒకవేళ కృంగిపోయిన స్థితిలో ఉన్నారా, నాకు స్వస్థత వస్తుందా రాదా అని ఒకవేళ దిగులుతో ఉన్నారా, ఈరోజు దేవునితో మాట్లాడుతున్నారండి. ఆయన పొందిన దెబ్బల వలన నీకు స్వస్థత అనుగ్రహించబడుతుంది. నువ్వు బాధపడవలసిన అవసరం లేదు. నీకు ఆయన స్వస్థత అనుగ్రహించడానికి, మనకు ఆయన స్వస్థత అనుగ్రహించడానికి ఆయన కలువరి శిలువలో దెబ్బలు అనుభవించాడు, గాయములు పొందాడు. ప్రియదేవుని బిడ్డలారా, అందుకే ఈరోజు నువ్వు ఏ రోగంతో నువ్వు బాధపడుతున్నా యేసయ్యా నీ శరీర వ్యాధులన్నిటినీ కూడా ముట్టి స్వస్థపరచగలిగిన దేవుడు. ఆయన రక్తమే ఔషధంగా నీకు ఇచ్చి ఉన్నాడు. ఆయన రక్తములో మరి నీకు స్వస్థత ఉంది ప్రియ దేవుని బిడ్డలారా. అలాగే మానసికపరమైన రోగంతో బాధపడుతున్నారా? ఒకవేళ ఆత్మీయ రోగంతో బాధపడుతున్నారా? ఎటువంటి వ్యాధులతో మీరు బాధపడిన, ఎటువంటి రోగాలతో బాధపడుతున్నా దేవుడు మీకు స్వస్థత అనుగ్రహించాడు. మీరు నమ్మండి, ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఒకవేళ ఒక అన్యుడిగా ఉండి ఈ వాగ్దానం మీరు చూస్తున్నారేమో, ప్రియ దేవుని బిడ్డ, ఒకవేళ శాపాన్ని అనుభవిస్తున్నావా, పాపపు స్థితిలోనే ఇంకా ఉన్నావా, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నాన్న, నీ పాపాల కోసం, నువ్వు అనుభవిస్తున్న శాపం కోసం యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే నీ పాపాలన్నిటినీ పరిహరించడానికి కలువరి శిలువలో యాగమైన దేవుడని నువ్వు గుర్తుపెట్టుకో. ప్రియ దేవుని బిడ్డ, నువ్వు ఎక్కడికి వెళ్ళినా, ప్రియ సహోదరి సహోదరుడా, హైందవుడైనా నువ్వు ఎక్కడికి వెళ్ళినా నీకు రక్షణ దొరకదు. ఎక్కడికి వెళ్ళినా నీకు పాప క్షమాపణ దొరకదు. యేసుక్రీస్తు వారి వలనే నీకు పాప క్షమాపణ, నీకు విడుదల, నీకు స్వస్థత కలుగుతుంది. ఆయన పొందిన దెబ్బల వలనే రక్షణ, విమోచన, స్వస్థత. కనుక ఈరోజు యేసుక్రీస్తు ప్రభువాన్ని నీ హృదయంలోనికి ఆహ్వానించు. ఆయన నిన్ను చేర్చుకునే దేవుడు, నీ పాపాలను క్షమించి ఆయన నిన్ను నిత్య రాజ్యానికి తీసుకుని వెళ్ళే దేవుడు. అలాగే ప్రియ దేవుని బిడ్డలారా, మీరు కూడా మరి మీ పాపాల కోసం, మన పాపాల కోసం యేసుక్రీస్తు ప్రభువారు కలువరి శిలువలో మరి గాయపరచబడిన దేవుడని, ఆయన పొందిన దెబ్బల వలన మనకు స్వస్థత అనుగ్రహించబడిందని ఈరోజు నమ్ముతున్నారా? నమ్మితే మీరు విశ్వాసంతో, యేసయ్యా నిజమే, నాకు రావాల్సిన దోష శిక్ష, పాప శిక్ష కలువరి శిలువలో నువ్వు భరించావయ్యా, అయ్యా అందును బట్టి నీకే కృతజ్ఞతలయ్యా. నీ రక్త ప్రోక్షణ బలియాగము ద్వారే నాకు పాప విమోచన, శాప విమోచన కలిగింది. నువ్వు పొందిన దెబ్బల వల్ల నాకు స్వస్థత కలిగింది యేసయ్యా, అందును బట్టి నీకే వందనాలయ్యా. ఈ వాగ్దానం నా హృదయంలోకి రిసీవ్ చేసుకున్నానయ్యా అని మరి యేసయ్యతో చెప్తారా? యేసయ్యకి చెప్పు, యేసయ్యా ఇంత మంచి వాగ్దానం నాకు ఇచ్చినందుకు వందనాలు యేసయ్య అని యేసయ్యకు thanks చెప్పండి. మరి ఎంతమంది ఈ వాగ్దానం రిసీవ్ చేసుకున్నారో మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. అందరం కూడా ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడా, మహోన్నతుడానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. నీ ఘనమైన శ్రేష్టమైన అయా బంగారు పాదాలకు నీ వందనాలు, స్తోత్రాలయ్యా. ఈ ఉదయకాలం ప్రభువా నాయన మీరిచ్చిన వాగ్దానం కొరకే నీకే కృతజ్ఞతలు, స్తోత్రాలు దేవా. అయ్యా అవును, మీరు పొందిన దెబ్బల వలనే మాకు స్వస్థత కలుగుచున్నది, మేము నమ్ముతున్నామయ్యా. అవునయ్యా, ఘోరమైన పాపులు, ఎందుకు పనికిరవాని వారు, శాపాన్ని అనుభవిస్తూ జీవిస్తున్న మా జీవితాలను అయ్యా, పాప భారాన్ని భరిస్తున్న మా జీవితాలను ప్రేమించి నాయన మా కోసం ఈ లోకానికి వచ్చి ప్రభా అయ్యా కలువరి సిలువలో ప్రభా అయ్యా నాయన మా కొరకు మా పాప దోష శిక్ష అంతా కూడా అయ్యా నాయన కలువరి సిలువలో భరించిన దేవుడు అని మీరు పొందిన దెబ్బల వల్లనే మాకు స్వస్థత అయ్యా, అయ్యా మాకు రక్షణ అయ్యా, మాకు విడుదలయ్యా.
మేము నమ్ముతున్నాం తండ్రి నాయన. అయ్యా ఇదిగో తండ్రి ప్రభా నాయన, ఈ వాగ్దానం ఎంతమంది బిడ్డలు రిసీవ్ చేసుకున్నారో వారందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడును గాక. ఇంకా ఎవరైనా అయ్యా నీ ప్రేమను తెలుసుకోలేని వారుగా, అయ్యా నీ రక్షణ కార్యాన్ని గుర్తించలేని వారుగా ఎవరైనా ఉంటున్నారేమో ప్రభువా, ఈ ఉదయకాలం వారిని మీరు దర్శించండి ప్రభువా, వారిని తాకండి ప్రభువా, వారందరికీ కూడా రక్షణ దయచేయమని అడుగుతున్నానయ్యా. అయ్యా అలాగే శారీరక వ్యాధుల చేత ఎంతమంది బిడ్డలు బాధపడుతున్నారో వారందరినీ ముట్టండి ప్రభువా. మీరు పొందిన దెబ్బల వల్ల స్వస్థత అనుగ్రహించానని చెప్తున్న దేవుడు అయ్యా, నీ మాటను నీ మాటను మేము నమ్ముతున్నాం దేవా. యేసయ్యా, మీరు పొందిన దెబ్బల్లో ఉన్న స్వస్థత నీ బిడ్డలకి దయచేయమని అడుగుతున్నామయ్యా. ఎట్టి వ్యాధులైనా యేసుక్రీస్తు నామములో తొలగిపోవునుగాక, యేసు రక్తంలో ఉన్న స్వస్థత బిడ్డలకు కలుగునుగాక తండ్రి నాయనకే స్తోత్రాలు ప్రభా. అయ్యా ప్రతి కుటుంబానికి రక్షణ విడుదల దయచేయండి. ఒక అన్యుడిగా ఒకవేళ ఈ వాగ్దానం వింటున్న వారు ఎవరైనా ఉంటే ప్రభా, వారిని కూడా ఈ ఉదయకాలం దర్శించండి. వారు కూడా నీ తట్టు తిప్పి తిప్పబడి అయ్యా నిన్ను రక్షకుడిగా వారి జీవితంలోనికి వారిని ఆహ్వానించినట్లుగా నీ కృప దయచేయమని నాయన ఈరోజు మ్యారేజ్ డేస్ బర్త్డే చేసుకున్న వారికి నూతన ఆశీర్వాదాలు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఈరోజు ప్రభువా నా తండ్రి ఈ దినమంతా నీ ప్రశస్తమైన సన్నిధి మాతో ఉంచి నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
విజయవాడ విజయవాడ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. calvarymaargam paulprudhviministries సారథ్యంలో ప్రతి నెల మొదటి మంగళవారం ఉదయం పది గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతూ ఉంది. స్థలం జింకన గ్రౌండ్స్, కందుకూరి కళ్యాణ మండపం, ఏసీ ఫంక్షన్ హాల్, విజయవాడ. ఈ ఆరాధనలో ప్రవక్త పాల్ పృథ్వీ, సుజాత పృథ్వీ దేవుని వాక్యాన్ని అందిస్తున్నారు. రండి. ఇప్పటికే అనేక మంది దేవుని పిల్లలు దేవుని శక్తి చేత తాకబడి అద్భుతాలు పొందుకున్నారు. కుంటివారు నడుస్తున్నారు. చీకటి శక్తులు, చేతబడి శక్తుల చేత పీడించబడుతున్న వారు విడుదల పొందుతున్నారు. గర్భఫలము లేని వారు అద్భుతమైన ఆశీర్వాదాలు పొందుకుంటున్నారు. మీరు కూడా రండి, దేవుని కార్యాలు పొందుకోండి. ఏప్రిల్ రెండు ఉదయం పది గంటలకు విజయవాడ.
అనుదినము నా ప్రాణము నిన్ను కోరే యేసయ్యా, నన్ను చేరయ్యా.